అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. నీకు దూరమైన వారి గురించి ఇంతలా ఆలోచిస్తున్నావంటే నీ జీవితంలో అంతకంటే విలువైన వారు ఎవరూ లేరని అర్థం. అవునా? ఎంత సంపాదించి మాత్రం ఏం లాభం? కనీసం నీ బాధ చెప్పుకోవడానికి కూడా ఎవరూ నీకు తోడుగా లేరు. మీరు ఏడిస్తే భగవంతుడు వస్తాడో రాడో తెలియదు, కానీ ఒక్కసారి నవ్వి చూడండి, ఈర్ష్యతో ఎంతమంది వస్తారో. ఆ నవ్వును పోగొట్టడానికై మనిషికి జ్ఞానం పెరిగే కొద్దీ మాట్లాడటం మానేసి మౌనంగా ఉండటం నేర్చుకుంటాడు. మనకు కోపం రావడం అంటే ఎదురుగా పొరపాట్లకి మనల్ని మనం కష్టపెట్టుకోవడమే. నీ తప్పు లేకున్నా ఎవరు నిన్ను బాధపెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేతకాకపోయినా కాలం తప్పకుండా శిక్షిస్తుంది. ఎంత పెద్ద కష్టం వచ్చినా చావు కంటే చిన్నదే కదా. వచ్చేవి పోయేవి మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా పోనివి మూడు: కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానివి మూడు: కాలం, యవ్వనం, పరువు. వెంట వచ్చేవి మూడు: పాపం, పుణ్యం, అలాగే నీడ. గెలవాలంటే కష్టాలను ఓర్చుకోవాలి. బ్రతకాలి అంటే ఇష్టాలను మార్చుకోవాలి. నిన్ను ఇష్టపడే వాళ్ళు నీవు ఎలా ఉన్నా సరే సర్దుకుపోతారు. నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు నువ్వు ఎంత సర్దుకుపోయినా సరే దూరం అవుతూనే ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి ఆలోచించి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. కష్టపడే దానిలో నీ గౌరవం ఉంటుంది. మోసం చేసే దానిలో నీ పతనం ఉంటుంది. నువ్వు నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించవలసిన అవసరం లేదు. కొడుకు గుణం పెళ్లి తర్వాత తెలుస్తుంది. కూతురు గుణం వయసులో తెలుస్తుంది. భర్త గుణం భార్య అనారోగ్యంలో తెలుస్తుంది. భార్య గుణం భర్త పేదరికంలో తెలుస్తుంది. స్నేహితుడి గుణం మనం కష్టంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. అన్నదమ్ముల గుణం పొలం జగడంలో తెలుస్తుంది. పిల్లల గుణం తల్లిదండ్రుల వృద్ధాప్యంలో తెలుస్తుంది. మాటలు చెప్పేవాడే దగ్గరికి తాత్కాలికంగా జనం చేరుతారు. కానీ కష్టపడేవాడి దగ్గరకు విజయం శాశ్వతంగా చేరుతుంది. ప్రస్తుతం మనిషి మంచివాడు కావాలంటే మంచి పనులు చేయక్కర్లేదు. ఎదుటివారి గురించి చెడుగా మాట్లాడకుండా ఉంటే చాలు.
కడుపు కాలిన వాడికి మెతుకు విలువ తెలుస్తుంది. అలాగే కష్టాలు పడిన వాడికి బ్రతుకు విలువ తెలుస్తుంది. ఒక మనిషి గాయం వలన కలిగిన బాధ కొన్ని రోజుల వరకే ఉంటుంది. కానీ ఆ మాట వలన కలిగిన గాయం మాత్రం జీవితాంతం బాధిస్తుంది. విలువ ఇవ్వని బంధాల దగ్గరికి వెళ్ళి పదే పదే అవమానాలు పడే బదులు ఆ బంధాలను వదిలించుకోవడమే మంచిది. ఏ వ్యక్తికైనా సంపద లేకపోయినప్పటికీ సంస్కారం ఉంటే జీవితం తృప్తిగా ఉంటుంది. అదే సంపద ఉండి సంస్కారం లేకపోతే తన జీవితంలో తను ఒక్కడు తప్ప మరి ఎవరూ ఉండరు. నువ్వు భయపడి ఏడుస్తున్న ప్రతిసారి నీ కలలను దోసిడిలో పట్టి ఆనందిస్తుంది ఈ లోకం. ధైర్యంతో ఒక్క అడుగు ముందుకు వేసి చూడు, ఈ లోకమంతా భయపడి ఆ నీటితోనే పాదాలు కడుగుతుంది. ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నలు పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో కూడా సంస్కారం ఉంటుంది. పందెంలో గెలవాలి అంటే ఎదుటివారిని ఓడించే శక్తి ఉండాలి. కానీ జీవితంలో గెలవాలి అంటే ప్రేమ అనే శక్తితో ఉండాలి. ముద్దాడిన కత్తి గాయమై చేస్తుంది, తెగ నరుకుతున్న చెట్టు నీడనే ఇస్తుంది. మనం ఎంత చేసినా ఏమి చేసినా ఎవరి గుణం వారిదే. ఇస్తూ ఉంటే వస్తూ ఉంటుంది, అది జ్ఞానమైన శక్తి అయినా. పనిమంతుడు పనిని కూడా విశ్రాంతిగా భావిస్తాడు. బద్ధకస్తుడు విశ్రాంతిని కూడా పనిగా భావిస్తాడు. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు, వినకపోతే వదిలే, వాళ్ళే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితే కదా నొప్పి విలువ తెలిసేది. కలిసి ఉండాలి అనుకునేవారు అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. విడిపోవాలి అనుకునేవారు బాధ పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. నువ్వు ఒకరికి నచ్చావని ఏమీ అవసరం లేదు, నచ్చకపోయినా నష్టమేమీ లేదు. మరెవరి కోసమో నీ వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అస్సలు లేదు. నీ విలువ తెలియని వారితో ఏమీ చెప్పాల్సిన అవసరం అసలు లేదు. మనం తప్పు చేశామో లేక ఒప్పు చేశామో తెలియదు, కానీ మన వల్ల బాధ కలిగిన వారికి వీలైతే క్షమించమని కోరండి. ఈ క్షణం మనం ఉన్నా రేపటి క్షణం ఉంటామో ఉండమో కూడా తెలియదు. కాలం మారుతుంది, కానీ మనం మాత్రం అడ్జస్ట్ కాలేకపోతున్నాం. జీవితంలో విజయాన్ని సాధించాలి అనుకునే వాళ్ళు ఈ రెండు లక్షణాలను ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఒకటి నిశ్శబ్దం, ఇక రెండవది చిరునవ్వు. జీవితంలో విజయాన్ని సాధించాలి అంటే ఈ రెండు లక్షణాలను ఖచ్చితంగా కలిగి ఉండాలి.
మనిషి తన జీవితంలో రెండు పరిస్థితుల్లో భయపడుతూ ఉంటాడు. ఒకటి, ఏదో ఒక కారణంతో అతని ముందు తల వంచడం. రెండు, ఏదో ఒక కారణంతో తన చరిత్రను అలాగే తన విలువను కోల్పోవడం. ఎందుకిలా జరుగుతుంది? మాటి మాటికి ఒకరి ముందు తల వంచవలసి వస్తుంది. పదే పదే ఎందుకు తన విలువను కోల్పోవాల్సి వస్తుంది? ఇదంతా ఎందుకు జరుగుతుంది? ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే ఉత్తమ విద్య అలాగే సంస్కారం లోటు ఉన్నప్పుడు. ఒకవేళ మనిషి దగ్గర చదువు ఉంటే ప్రపంచంలో ఎప్పుడు కూడా ఎవరి ముందు అయినా తలవంచాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ మనిషి సంస్కారవంతుడైతే తను ఎప్పుడూ తన చరిత్రను కానీ విలువను కానీ కోల్పోలేడు. ఏది ఏమైనా సరే. జై శ్రీకృష్ణ. చూశారు కదా అండి, నా వీడియో గనక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, యాక్టివేషన్లో పెట్టుకోండి. మళ్ళీ మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.